హరి ఓం. హరి ఓం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. నా మనసుక చిన్న గది, నా మనసుక చిన్న గది, అది నీకే సరిపోతది. నా మనసుక చిన్న గది, అది నీకే సరిపోతది. నీ పాదము పగనే అది బ్రహ్మాండమంతవుతది. నీ పాదము పగనే అది బ్రహ్మాండమంతవుతది. నా మనసుక చిన్న గది. అది ఊహలు పరచిన వెన్నెల, అది ఊహలు పరచిన వెన్నెల, అది ఊరేగించిన ఊయల, అది ఊహలు పరచిన వెన్నెల, అది ఊరేగించిన ఊయల. ఊహల నిక్కి వెన్నెలలో విహరించగారా మాధవా. నా మనసుక చిన్న గది, అది నీకే సరిపోతది. నా మనసుక చిన్న గది, అది నీకే సరిపోతది.
అంబరానికి అవధి లేదు, అంబరానికి అవధి లేదు, చిదంబరానికి రూపు లేదు. అంబరానికి అవధి లేదు, చిదంబరానికి రూపు లేదు. కలిమిలేమిలో కలలు కావా, కలిమిలేమిలో కలలు కావా, నాకు నీవే బలిమి తేవా, నాకు నీవే బలిమి కావా. నా మనసుక చిన్న గది, అది నీకే సరిపోతది. నా మనసొక చిన్న గది, అది నీకే సరిపోతది. పెట్టటానికి ఏమి లేదురా, పెట్టుటకేమీ లేదురా, పెట్టే దండము నాదిరా, పెట్టుటకేమీ లేదురా, పెట్టే దండము నాదిరా. రారా రేపల్లె బాలుడా, రారా రేపల్లె బాలుడా, వచ్చిపోకురా గోపాలుడా, వచ్చిపోకురా గోపాలుడా. నా మనసుక చిన్న గది, అది నీకే సరిపోతది. పుణ్యము నాతో ఉన్నది, పుణ్యము నాతో ఉన్నది, మోక్షము నాకు మేలైనది. ఉన్నవారికి ఏమున్నది?